హలో హాయ్, నేను మీ చందమామని. వీలుంటే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. ఈరోజు ఒక చిన్న కథ మీ ముందుకు వచ్చాను. ఆన్ సైట్లో అంటే ఒక మంచి కంట్రీలో ఉంటారు.
భార్యాభర్తలు
అయితే ఒకరోజు ఉదయం భార్య డల్గా, అదేవిధంగా కంట్లో నీళ్ళు నీళ్లు తిరుగుతున్నట్లు, అంటే కన్నీరు తిరుగుతున్నట్లు ఉండడం చూసి భర్త దగ్గరికి వెళ్ళి, ఎందుకు ఈ రోజు ఈ విధంగా ఉన్నావు, డల్గా మూడౌట్లో కొంచెం బాధాకరంగా కనబడుతున్నావు, ఏమైందని చెప్పి అడుగుతాడు. అయితే ఆ మాటకి భార్య ఏమంటదంటే, ఏమండి మా నాన్న చాలా గ్రేట్, మా నాన్న రియల్ హీరో అని చెప్పి అంటది. అది ఎందుకు ఇప్పుడు ఇలా అంటున్నావు అని చెప్పి భార్య తిరిగి క్వశ్చన్ చేస్తాడు. లేదండి మా నాన్న ఎంతో కష్టపడి తన పిల్లల్ని కి పెళ్లి చేశాడు, అదేవిధంగా తన పిల్లల్ని ఎంతో కష్టపడి చదివించాడు అని చెప్పి అంటది. అదేంటి అందరూ చేసేది అదే కదా, తల్లిదండ్రులు అనేవారు పిల్లల్ని కష్టపడి చదివించి పెళ్ళిళ్ళు చేస్తారు కదా, ఇందులో మీ నాన్న గొప్పతనం ఏముందని చెప్పి భర్త అంటాడు. లేదండి మీకు తెలియనిది ఏముంది, మా నాన్న ఉద్యోగం చాలా చిన్నది, అదేవిధంగా మా నాన్నకు వెనక వెనుక ఆస్తులు ఏమీ లేవు, అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ కూడా ఏమీ లేదు, అయినప్పటికీ కూడా ఎంతో కష్టపడి మా పెళ్ళిళ్ళు మా చదువులే కాకుండా తన యొక్క సిబ్లింగ్స్ అంటే తన అన్నదమ్ముళ్ళు అక్కచెల్లెళ్ళు కూడా చూసుకున్నాడండి అని చెప్పి అంటుంటది. ఓకే, బట్ అందరూ అంటే ఒక మంచి వ్యక్తి సమాజంలో ఉన్నాడు అంటే ఆ మంచి వ్యక్తి ఈ విధంగానే చేస్తాడు కదా, తన పిల్లలతో పాటు తన కుటుంబాన్ని కూడా వదిలేడు కదా, కుటుంబాన్ని కూడా సాకుతాడు, దాంట్లో మీ నాన్న గొప్పతనం ఏముంది అని చెప్పి భర్త అంటాడు. ఇప్పుడు మళ్ళీ భార్య ఈ విధంగా అంటది, లేదండి మీకు తెలియంది ఏముంది, రీసెంట్గా కొన్ని ఇయర్స్ కిందట మా నాన్నకు హార్ట్ అటాక్ వచ్చింది కదా, హార్ట్ అటాక్ వచ్చేటప్పుడు మా నాన్న ఆపరేషన్ కోసం అని ఏ అన్నదమ్ములే చదివించాడో, ఏ అక్కచెల్లెలకైతే అన్ని సాకాడో వాళ్ళ దగ్గర ఇప్పుడు మంచి స్థితిలో ఉన్నారు, మంచి స్థాయిలో ఉన్నారు కదా అని చెప్పి అప్పు కోసమని కొంత డబ్బుల కోసం వెళ్తే వాళ్ళు అప్పు కోసం డబ్బులు ఇవ్వకపోవడమే కాకుండా ఇంకెప్పుడు రాకు రాకూడదు మళ్ళీ అప్పు కన్నట్లు కూడా కొన్ని మాట్లాడారట. ఆ మాటలు విని చాలా బాధపడ్డాడే కానీ ఏ రోజు కూడా వాళ్ళని తప్పుగా అనుకోలేదు, వాళ్ళకి బదులు చెప్పలేదండి అని చెప్పి అంటది. అందుకే మా నాన్న నా దృష్టిలో రియల్ హీరో, చాలా గ్రేట్ అండి అని చెప్పి అంటది. అప్పుడు భర్త మళ్ళీ అంటాడు, ఓసి పిచ్చిదానా ఇంతేనా, యాక్చువల్గా ఒక సంపూర్ణ వ్యక్తి అంటే అన్నీ తెలిసిన వ్యక్తి, జ్ఞానం ఉన్న వ్యక్తి దేనికి కూడా తేలికైపోడు, అదే విధంగా తన మోసం ఎప్పుడు కూడా చెప్పుకోడు పది మందికి, అదే విధంగా మీ నాన్న కూడా కంప్లీట్ మ్యాను, అందుకే వాళ్ళకి బదులు చెప్పలేదు, ఇందులో మీ నాన్న గొప్పతనం ఏముంది అని చెప్పి మళ్ళీ అంటాడు. అప్పుడు మళ్ళీ అంటది, అది కాదండి మా నాన్న నా దృష్టిలో రియల్ హీరోయే, మా నాన్న నా దృష్టిలో చాలా గ్రేటు అని చెప్పి గట్టిగా అంటది. సరే మీ నాన్న నీ దృష్టిలో గ్రేటే, రియల్ హీరోయే అని చెప్పి నవ్వుకుంటూ భర్త వెళ్ళిపోతూ ఉంటే ఆగండి అని చెప్పి అంటది. ఓకే ఆగని చెప్పు, ఏంటి ఇంకేమైనా ఉందా అని చెప్పి భర్త అంటాడు. నేను రెండు రోజుల క్రితం ఇండియా వెళ్ళాను ఆఫీస్ వర్క్ మీద, క్లయింట్ విజిట్ కోసం, మీకు గుర్తుందా అంటది. అవును నువ్వు వెళ్ళావు, ఏం జరిగింది, ఏమైనా జరిగిందా అక్కడ అని చెప్పి భర్త ఇంట్రెస్టింగ్గా అడుగుతాడు. అదే కొంచెం ఏమైనా అయ్యిందా అని చెప్పి కొంచెం దీనిగా అడుగుతాడు. అడిగేటప్పుడు అప్పుడు అంటది, నేను వెళ్ళే ఆఫీసులో మా నాన్న వాచ్మెన్గా పనిచేస్తున్నాడు అని చెప్పని. అప్పుడు భర్త ఆశ్చర్యంతో, అవునా, అదేంటి, ఎందుకు ఎందుకు అలా చేశాడు మీ నాన్న, అంత అవసరం ఏమొచ్చింది అని చెప్పి అంటాడు. అందుకే నాకు కూడా కోపం వచ్చింది, ఎందుకు అలా చేశాడు, అంత అవసరం ఏమొచ్చింది అని చెప్పి నాకు కోపం వచ్చింది. ఏదైనా అవసరం ఉంటే నాకు చెప్పొచ్చు కదా, నాకు ఫోన్ చేయొచ్చు కదా అని చెప్పి అనిపించింది. మధ్యాహ్నం లంచ్ టైంలో నా కోసం ఒక బాక్స్ పట్టుకొని కూడా రాబోయాడు. నేను అనుకోవడం అది లంచ్ బాక్స్ అనుకుంటున్నాను, కానీ నేను ఆయన్ని అవాయిడ్ చేశాను, నాకు తెలియనట్లే ఉన్నాను, అవాయిడ్ చేసి దగ్గరికి కూడా వెళ్ళలేదు. నా యొక్క క్లయింట్ విజిట్ కొన్ని రోజులైతే నేను వేగంగా పూర్తి చేసుకుని అక్కడి నుంచి ఇంటికి కూడా వెళ్లకుండా బయలుదేరి వచ్చేసానండి అని చెప్పి అని చెప్తుంది. అవునా, మరి ఓకే, తర్వాత ఏమైందని చెప్పి భర్త ఇంట్రెస్టింగ్గా అడుగుతాడు. అయితే ఉండలేక మా అమ్మకి నిన్న కాల్ చేశాను, మా అమ్మ కూడా ఎంతో గట్టిగా అడిగితే కానీ విషయం బయట పెట్టలేదు అంటది. ఏ విషయం ఏమైంది అని చెప్పాను. ఎందుకు మీ నాన్న ఆఫీస్లో వాచ్మెన్గా పనిచేస్తున్నాడు అని చెప్పి భర్త అడుగుతాడు. దానికి ఆ ఆ అమ్మాయి ఏమంటది అంటే, మా అమ్మను గట్టిగా అడిగితే ఈ విధంగా అందండి, మా చదువుల కోసం మా పెళ్ళిళ్ళ కోసం కొంత అప్పు ఆ కంపెనీలో చేశాడంట మా నాన్న. అదేవిధంగా రీసెంట్గా మన నా మ్యారేజ్ ఫైనల్ది కదా, నా మ్యారేజ్ కూడా కొంత అప్పు చేశాడంట. అదేవిధంగా తను రీసెంట్గా ఆపరేషన్ చేసుకున్నాడు అని చెప్పి మనం విన్నాం కదా, ఆ ఆపరేషన్ నువ్వు సాయం చేయలేదు, నేను సాయం చేయలేదు, ఆ ఆపరేషన్ కోసం కూడా కొంత డబ్బు తీసుకున్నాడంట. ఆ కంపెనీ వాళ్ళు డబ్బు తీసుకున్నందుకు గాను కొన్ని సంవత్సరాల పాటు అదే కంపెనీలో వాచ్మెన్ డ్యూటీగా చేయమని చెప్పి రిటైర్మెంట్ తర్వాత చెప్పారంట. సో అందుకే మా నాన్న ఆ కంపెనీలో ఆ డబ్బు వాపస్ కట్టడానికి కోసమని వాచ్మెన్గా ఉన్నాడంట అండి, చేస్తున్నాడట అని చెప్పి ఎంతో దిగులుగా ఆ అమ్మాయి అంటది అనమాట. అయితే ఇంకోటి కూడా అంటది ఇక్కడ ఆ అమ్మాయి, ఏమండి అయితే మనం ఏమైనా పరాయి వాళ్ళమా కాని వాళ్ళమా, అంత అవసరం వచ్చేటప్పుడు ఒక ఫోన్ కాల్ చేసి డబ్బులు అడిగితే మనం ఇచ్చేవాళ్ళం కదండి అని చెప్పి భర్తగా అడుగుతుంది. అప్పుడు భర్త ఈ విధంగా అంటాడు, ఓసి పిచ్చిదానా, అదా ఆత్మానంతో బతికేవాళ్ళు, ఆత్మాభిమానం ఎక్కువ ఉండేవాళ్ళు ఏది కూడా వాళ్ళంతట వాళ్ళు ఊరికనే చేయి చేసి అడగరు. పిల్లలు వాళ్ళ బాధ్యతగా వాళ్ళకి ఏది అవసరమో తెలుసుకొని వాళ్ళకి ప్రొవైడ్ చేయడమే అత్యుత్తమము. ఇప్పుడు ఒప్పుకుంటాను, నా దృష్టిలో కూడా మీ నాన్న చాలా గ్రేటు, రియల్ హీరోనే. అప్పుడు ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ, ఏమండి నేను మా నాన్న లంచ్ బాక్స్తో నా దగ్గరికి వస్తే నేను కోరుండే అవాయిడ్ చేశాను, నాకు ఇప్పుడు చాలా గిల్టీగా ఉంది, ఒక్కసారి ఇండియా వెళ్ళి మా నాన్న కాలు మీద పడి క్షమాపణ అడిగి మా నాన్నను ఒక్కసారి కౌగులించుకోవాలందండి, ఇండియా వెళ్తాను అని చెప్పి అంటది. అప్పుడు ఆ భర్త వెంటనే ఎక్కువ ఆలస్యం చేయకుండా ఈ వీక్లోనే ఇండియా వెళ్ళి మీ నాన్నతో కొంత సమయం గడిపిరా అని అంటాడు. అదండి స్టోరీ.
ఇది మీకు కథగా చెప్పినప్పుడు కూడా ఇందులో కొన్ని వాస్తవ సంఘటనలు ఉన్నాయి. అయితే మనలో ఎంతమంది ఇప్పుడు తండ్రి యొక్క కష్టాన్ని కానీ తండ్రి యొక్క అవసరాన్ని కానీ గుర్తిస్తున్నాం?